మన ప్రీతమ నాయకులు మాజీ శాసనసభ్యులు అని చెప్పేదానికైతే నాకు నోరు రాదు, కానీ ఎమ్మెల్యేనే చెప్తా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ప్రతాపన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి మా సోదరులు మండల పార్టీ అధ్యక్షులు రఘు గారికి, అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, మరీ ముఖ్యంగా ఈ పార్టీకి బలము బలహీనత అన్ని కార్యకర్తలే. కార్యకర్తలు లేనిదే ఏ పార్టీ ఉండదు. మరీ ముఖ్యంగా మనకి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మన అధినాయకుడు మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి పిలుపుమేరకు ఈ నియోజకవర్గంలో మన నాయకులు ప్రతాపన్న ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది అందరికీ తెలుసు, మళ్ళా మనం చెప్పుకునేది కాదు. ఈ రోజున రాష్ట్రంలో ఏ విధంగా ప్రజారంజక పాలన జరుగుతుందో అందరికీ తెలుసు. మాట్లాడితే కేసులు, మాట్లాడకపోయినా కేసులు, మాట్లాడకపోతే ఎందుకు మాట్లాడని అంటారు, మాట్లాడితే ఎందుకు మాట్లాడతారు. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ధైర్యంగా ఉండండి, గుర్తు పెట్టుకోండి, ఇబ్బంది లేదు. ఎవ్వరికి కూడా మనకి ఎప్పుడైనా సరే ఎక్కడున్నా సరే అన్న అందుబాటులో ఉంటాడు, మనం అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా హెడ్ క్వార్టర్లో మేము అందుబాటులోనే ఉంటాం. ఈ రోజున ఇన్ని కష్టాలు పడుతుంటే కూడా ఈ రోజున ఇంతమంది వచ్చినారంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం. కాబట్టి ఈ పార్టీ మనం ఇప్పుడు చెప్పాడు జగనన్న, రాబోయే కాలంలో కార్యకర్తలదే పార్టీ, కార్యకర్తలను నా గుండెల్లో పెట్టుకుంటా, కార్యకర్తలకు ఏం జరిగినా నేను చేస్తా అన్నాడు. ఆయన మాటిస్తే ఏం చెప్తాడు జగనన్న? మాటిస్తే మనం చెప్పుడు. కాబట్టి మనం అందరం కూడా చాలా మంది మాట్లాడ మాట్లాడాల్సి ఉండాలి. కాబట్టి క్లుప్తంగా చెప్తున్నా, ఈ ఎన్ని రకాలుగా ఆ రోజు మనం మెడికల్ కాలేజీలు పెడితే ఈ రోజు వాళ్ళు ఓపెనింగ్లు చేసుకుంటూ ఇది మా ఘనత అంటున్నారు. మనం ప్రాజెక్టులు కడితే వాళ్ళు ఓపెనింగ్లు చేసుకుంటూ మాది అంటున్నారు. దుర్మార్గ పాలన, డైవర్స్ పాలన, ఎవరిని పడితే అక్కడ పెద్ద చిన్న లేకుండా అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం, మనుషుల్ని భయపెట్టడం, ఇవన్నీ కూడా చాలా చూసేసాము. ఇబ్బంది మన నాయకుడే భయపడ్డు. పదహారు నెలలు మనం కాదు, పదహారు నెలలు ఆడ కూర్చొని మొక్కమనే ధైర్యంతో ఈ రోజున ఇంత ధైర్యంగా మనందరం నడిపిస్తున్నాడు. మందేంది, అన్న మీద ఎన్ని కేసులు పెట్టారు, అన్న మీద అన్న మీద పెట్టారు. ఎన్ని పెట్టారు? ఆడాడో పోయారంట, వీళ్ళు ఆడో పోయారంట, వాళ్ళు ఎవరు డ్రోన్ తీసంట, వీళ్ళు తీసంట. ఇప్పుడున్న రాజకీయం చూస్తున్నారు. నిన్నే మనం చూసాం కదా దగదర్తిలో, అది నీ కెపాసిటీ, నీ కెపాసిటీ దగదర్తిలో చూసాము, నీ కెపాసిటీ దగదర్తిలో చూసాము. అది నీకు మా ప్రతాపంలోకి తేడా. దమ్ము ధైర్యం ఉంటే నీతిగా నిజాయితీకి రా, మేము కూడా వస్తాం. నేను ఒకటే చెప్తున్నా, ఎక్కువ మాట్లాడదలుచుకోవాలా. కార్యకర్తలకి ఏ మూల జరిగినా ఈ మండలంలో హెడ్ క్వార్టర్లో మేము ఉంటాము. అన్న మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, ఎవ్వరు భయపడాల్సిన పని లేదు. ప్రతి నిమిషాల్లో మేము అందరం కలిసికట్టుగా అందరం పోదాం, ఏం కాదు. దయచేసి ఇదొకటి గుర్తుపెట్టుకుని పార్టీని ఇంకా ముందు నడిపించేదానికి మనం అందరం కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటాం.